రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే జనవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. అలా ఈరోజు అనంతపురం టమాటా స్టాకు మరియు మదనపల్లి టమోటా స్టాకు మరియు తిరుపతి రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా అనంతపురం టమాటా స్టాక్ విషయానికి వస్తే నిన్న దిగుమతి భారీ తగ్గింది, ఈరోజు భారీగా దిగుమతి పెరిగింది. నిన్న ఇరవై ఆరు వేల బాక్సులు వస్తే ఈరోజు అరవై ఎనిమిది వేల బాక్సులు వచ్చాయి. ఈ రేట్లు అనేది ఏమంటే దిగుమతి పెరిగింది కాబట్టి రేట్లు తగ్గచ్చు. అలాగే ఈరోజు మదనపల్లి టమాటా స్టాక్ విషయానికి వస్తే మదనపల్లి టమాటా స్టాక్ కూడా దిగుమతి నిన్న కంటే కొద్దిగా పెరిగింది. నిన్న రేట్లు భారీగా పోయి ఈరోజు ఏమవుతుందో తెలియదు. అలాగే తిరుపతి టమాటా మార్కెట్లో రేట్ల గురించి మాట్లాడుకుంటే తిరుపతి టమాటా మార్కెట్లో గోలీకాయలు చూసుకుంటే నూట యాభై రూపాయలు స్టార్ట్ చేసి రెండు వందల రూపాయలు అమ్మారు. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు అమ్మారు. అలాగే ఫస్ట్ క్వాలిటీ చూస్తే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు అమ్మారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.